సమాధుల్లో ఉంది ఇది.
ఇది సమాధి ఇదంతా వాళ్ళదేనమ్మా జమీను.
ఎవరిది?
ఇది ఇక వీళ్ళదే, పులిగెల్లోళ్ళు అంట వాళ్ళది.
అంటే వీళ్ళందరూ చనిపోయిన
వాళ్ళు మూడు కాసాడుకుని పోయిస్తుంది.
అంటే భార్యాభర్త గొడవపడి
ఇది అయిండేది.
సూసైడ్ చేసుకున్నాడా?
ఓ చూసా అంటే ఊరికే అట్లా అంతే.
సూ సూసైడ్ అంటే ఊరికే చేసుకుంటానని బెదిరించి
ఓ బెదిరించి అట్లా చేసుకోండి, ప్రేమించుకొని పెళ్లి చేసుకొని.
చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
అవునమ్మా అట్లా చేసుకోండి.
సంవత్సరాల ముందు మీ ఆయన, మళ్ళీ త్రీ ఇయర్స్ కి మీ కొడుకు, ఇద్దరు ఇద్దరు చనిపోయారా
అవునమ్మా అవునమ్మా చచ్చిపోయారమ్మా.
అన్నారు.
అయ్యో ఎవరు ఏం సుఖం లేదు మా, నాకు అదే బాధే.
తాగుతా అన్నారా?
తాగుతా ఉండమ్మా.
తాగే వాళ్ళతో బాధనే వస్తుంది.
అవునమ్మా, నాకే మోసం చేసేసమ్మా.
ఏం చేస్తామ్మా, ఇప్పుడు అలా ఉన్నారు మన వాళ్ళు మనకు.
ఏం చే అయ్యో పోమ్మా, ఎవరు ఎంత దేవుడున్నాడు.
నమస్తే అమ్మా. ఏం మీ పేరు?
నానమ్మ.
నారాయణమ్మ. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను పచ్చి సంవత్సరాలు ఇంకా ఉండాను.
పది సంవత్సరాల నుంచి. ఏంటి సమాధుల్లో ఉంది ఇది?
ఇది సమాధి ఇదంతా వాళ్ళదేనమ్మా జమీను.
ఎవరిది?
ఇది ఇక వీళ్ళదే, పులిగెల్లోళ్ళు అంట వాళ్ళది.
అంటే వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళదా ఇదంతా?
ఇదంతా చచ్చిపోయిండేది.
నీకెందుకు ఇచ్చారమ్మా ఇది?
నాకు నేను ఒకటే ఉన్నాను కదమ్మా, వాళ్ళు మా ఊరే, దాని ఇంకా నాకు ఇచ్చిండారమ్మా బాగా పెట్టుకో అని.
మీ భర్త పిల్
మా మా భర్త పోయిడ్చినమ్మా, పిల్లోడు లేదమ్మా, ఎవరు లేదు.
అవునా, పిల్లలు ఉన్నారా?
కొడుకుండే, కొడుకు పోయిడ్చా. ఇప్పుడు కొడుకు బిడ్డలు కోడలు మన ఊర్లో ఉండారమ్మా.
వాళ్ళు చూసుకోరా వచ్చి?
అమ్మ వాళ్ళు చిన్న బిడ్డలమ్మా, ఇంకా చిన్న బిడ్డలు చదువుతా ఉన్నారు.
చదువుకుంటున్నారు.
పోయిడ్చి చాలా యా వయసు అయిందిలే పోయిడ్చి.
ఏమైంది?
ఏమైంది ఇట్లే అలమూడు కాసాడుకుని పోయిస్తుంది.
అంటే భార్యాభర్త గొడవపడి
ఇది అయిండేది.
సూసైడ్ చేసుకున్నాడా?
ఓ చూసా అంటే ఊరికే అట్లా అంతే.
సూ సూసైడ్ అంటే ఊరికే చేసుకుంటానని బెదిరించి
ఓ బెదిరించి అట్లా చేసుకోండి, ప్రేమించుకొని పెళ్లి చేసుకొని.
చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
అవునమ్మా అట్లా చేసుకోండి.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఏం అయిపోయినామా పదేండ్లు, పదే పదమూడేండ్లు అయిపోయామా.
మీ కొడుకు చనిపోయి పది సంవత్సరాలు అయిపోయిందా?
నా కొడుకు నా మా యజమాని పోయి పదమూడు పద్నాలుగు అయిపోయాయి.
పదమూడు సంవత్సరాల ముందు మీ ఆయన, మళ్ళీ త్రీ ఇయర్స్ కి మీ కొడుకు, ఇద్దరు ఇద్దరు చనిపోయారా?
అవునమ్మా అవునమ్మా చచ్చిపోయారమ్మా.
మీ భర్త కూడా ఇక్కడే ఉన్నారు, మీ యజమానులు కూడా?
బాడిగలు చేసుకొని ఉంటిమే.
ఆ!
ఇప్పుడు వాళ్ళే ఇల్లు బాగా పెట్టుకుంటావు అని తనకి పిలిచిండేదమ్మా.
ఆ! పింఛన్ వస్తుందా మీకు?
పింఛని చేపించుకోండి అమ్మా.
సంబళం వస్ వస్తదా?
సంబళము వస్తా ఉంటాము.
ఎంత ఇస్తారు?
నాకే ఎనిమిది ఇస్తా ఉంటారమ్మా.
హ్మ్. ఎనిమి ఎనిమిది వందలు ఇస్తున్నారు. ఇప్పుడు మీకు సొంత ఇల్లు లేదా?
లేదమ్మా, ఏమీ లేదు. వాళ్ళకి లేదు, ఎవరికి లేదు, కోడళ్ళకి ఏమీ లేదమ్మా, ఏమీ లేదమ్మా.
మీ మీ కొడుకోళ్ళకి కూడా సొంతం ఇల్లు లేదు. హ్మ్.
నాకు మైసూర్కి ఇచ్చింది ఏ ఊరు లేదు.
మైసూర్‌కిచ్చున్నారా? అక్కడి నుంచి బ బతకడం కోసం ఇక్కడికొచ్చేసారు.
ఇక్కడ ఇక్కడే ఈడ ఉండాము.
మీ భర్త ఉన్నప్పుడు ఆయన ఏ పనికెళ్ళేవాళ్ళు?
అయ్యో పెయింట్ పూస్తా ఉండమ్మా.
పెయింట్ పూస్తన్నారు.
అయ్యో ఎవరు ఏం సుఖం లేదమ్మా నాకు, అదే బాధే.
తాగుతా అన్నారా?
తాగుతా ఉండమ్మా.
హ్మ్. తాగే వాళ్ళతో బాధనే ఉంటది.
అవునమ్మా, అట్లా అయిపోయి ఇట్లా అయ్యి ఇప్పుడు ఈడున్నాను.
ఇక్కడున్నారు. పది సంవత్స ఇక్కడ ఎన్ని సంవత్సరాలయింది?
పది పదకొండేండ్లు అయిపోయమ్మా.
పదకొండేండ్లయింది. మీ ఇప్పుడు మీ కొడుకున్నప్పుడు మీకు
ఏం లేదులేమ్మా, ఏమీ లేదు.
మీ కొడుకు కూడా
యాసు అంత అంగ అయ్యమ్మ అయ్యమ్మ అని ఇప్పించుకుంటా ఉండమ్మా అంతే.
మీ దగ్గరే ఇప్పించుకునేస్తన్నాడా?
ఓనమ్మా,
హ్మ్. మీ కొడుకున్నప్పుడు మీకు సుఖం లేదు.
బాధే. ఆ ఎప్పుడు నాడు సుఖం లేదమ్మా, యాది లేదమ్మా.
మీ భర్త ఉన్నప్పుడు సుఖం లేదు. ఇప్పుడు ఫుడ్‌కి గన ఏం చేస్తున్నారు తినడానికి?
అదేమ్మా ఈ మూడు కేజీలు బియ్యం ఇస్తారో ఇంటి పని చేసుకుంటానమ్మా.
ఆ! ఇంటి పనికెళ్తారా?
ఇంటి పనికి వెళ్తాను.
ఎంత ఇస్తారు?
వాళ్ళు నేను ఇది పాత్రలు ఇచ్చేసేలే బట్టలు అంత ఉట్టినారు ఇస్తారు.
పదహైదు వందలు ఇస్తారా? పదహైదు వందలతో ఒక బియ్యం ప్యాకెట్ ఏదైనా తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటానమ్మా.
ఒంటరిగా ఉంటున్నారు కదా! ఇక్కడ సమాధులు, శ్మ శ్మశానం అంతా ఉంది.
ఏం లేమ్మా, దిగులు నాకు దిగులు.
మీకేం భయం లేదా?
ఏం చేద్దామమ్మా, అమ్మలే అప్పలే తింసారు పైన అప్పుడు నీళ్ళు ఎవరూ లేదమ్మా.
హ్మ్.
మగ్గాలు మేము చాలోళ్ళు,
ఆ! మగ్గాలు నేసేవాళ్ళు చీరలు.
చీరలు నేసేవాళ్ళమ్మా, ఎవరు లేదు.
హ్మ్. మీ కోడలు వాళ్ళు వె వెళ్తా అంటారా? లేకుంటే వాళ్ళు ఇక్కడికొస్తారా?
వస్తా అంటే వస్తా అంటే ఏమన్నా కావాలమ్మా అని ఇచ్చే వస్తుందమ్మా అంతే.
హ్మ్. వస్తాది.
ఆ బిడ్డ అప్పుడు మిషన్ పోతుంది మగ్గాల ఫ్యాక్టరీలో.
ఆ!
మా వాడిని వేస్తా ఉంటే ఆడే పోతుంది.
ఆ! అక్కడే పనికెళ్తాందా పిల్లల్ని చూసుకోవడానికి?
ఎవరు లే ఆ బిడ్డకి ఎవరు లేదమ్మా, అనాది ఆ బిడ్డను.
ఆ! చూసుకున్ అంటే మీ హ్మ్. చిన్న పిల్లలా అమ్మాయికి?
ఇది వాళ్ళు ఇచ్చిపెట్టేసరి ఒకటి చదువు ఇచ్చిపెట్టేసా, కూలి పనికి పోతా ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఇంక వాళ్ళే కష్టాల్లో ఉంటే ఇంక నిన్నేం చూస్తారు?
ఇంకేం నేను అడిగేళ్ళమ్మా, ఇంకా నా చేతిలో ఉంటే దానికి దీనికి ఇప్పించుకుంటారు, ఇప్పించుకునేది లేదు.
అవును. వాళ్ళు అవును కదా! అంటే చిన్న పిల్లలున్నారు కాబట్టి వాళ్ళు మీ మీద ఆధారపడుతున్నారు. లేకపోతే వాళ్ళకుండుంటే వాళ్ళు మిమ్మల్ని చూసుండుంటారమ్మా.
వాళ్ళేమో బెమ్మగాని చూస్తారమ్మా, నాన్న యాడమ్మా
ఓకేలెండి. బాగా చూసుకుంటది దానికి కొంచెము.
చూసుకుంటారమ్మా, వస్తారమ్మా బిడ్డలు.
హ్మ్. ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళు?
ఇప్పుడు చిలఘాట్లో ఉండారు, చిలఘాట్లో మళ్ళీ ఇది మలమాసనెల్లి అంటుంది, జంకాట్ రోడ్లా ఉండారు వాళ్ళు.
సిలగట్టులో ఉన్నారా? ఓకే.
అవునమ్మా, లేదమ్మా, నేను పోయేలా వాళ్ళే వస్తారు.
వెళ్తుంటారా మీరు ఎప్పుడన్నా? నీకు పనికి ఇక్కడ పనిగానే ఉంటది కాబట్టి మీరు వెళ్ళరు.
వస్తా, నేను వెళ్ళిపోయేదమ్మా, నేను ఆడ తిరిగేకపోయాలే.
ఉమ్. ఉమ్. మీ వాళ్ళందరూ బాగున్నారు, నువ్వు బాగలేదని వెళ్ళవా? వెళ్ళకుంటే ఎట్లా?
పోయాలి, ఎవరు చూసేళ్ళమ్మా, వాళ్ళే మాకే ఇది చేసేసిరే.
వాళ్ళెవరు చూడరు. ఉమ్, ఏం చేశారు? నేర్పించేశారా?
నేర్పించి కాదు, మాకే మోసం చేసేసిరమ్మా.
ఉమ్. ఏం చేస్తామ్మా ఇప్పుడు అలా ఉన్నారు. ఉమ్, మన వాళ్ళు మనకు
ఏం చే అయ్యో పోమ్మా, ఎవరు ఎంత దేవుడున్నాడు అంతే నేను చెప్పేదమ్మా, ఏం చెప్పేది.
దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా. ఉమ్. అప్పుడు అంటే చిన్నప్పటి నుంచి మీరు మీ అమ్మ వాళ్ళు ఉన్నప్పుడన్నా బాగున్నారా?
అయ్యో ఏ ఆడ బాగుండేదమ్మా, మా అమ్మకి ఏ క్యాన్సర్ వచ్చేది బోలే చాకరీ చేస్తున్నమ్మా నేను. మా అమ్మ పాడం పైన నేను ఉండలే,
అమ్మకి క్యాన్సర్ లేరు. ఎక్కడికి వెళ్ళారు?
నేను ఈడే ఉండా. మా అమ్మ పాడం పైన ఇక్కడ వేసుకుని వచ్చి టిమ్సాన్ పూడ్చింది కోలార్లో ఉండే మా అమ్మ.
అయ్యో. ఉమ్. మీ అమ్మని బాగా చూసుకున్నారా మీరు?
బాగా చూసుకున్నానమ్మా,
మీ అమ్మని చూసుకున్నారు, మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరు లేరు.
ఎవరు లే.
చూద్దాం, మీ కోడలు ఉన్నారు కదా, బాగానే పలకరిస్తున్నారు అంటున్నారు కదా, చూసుకుంటున్నారంటే.
అవునమ్మా చూసుకుంటుందమ్మా, పాపము బిడ్డ చూసుకుంటుంది, వస్తుంది ఫోన్ చేస్తుంది.
ఉమ్.
అవునమ్మా.
ఈవిడ చెప్తుంది ఏంటంటే వాళ్ళ కోడలు బాగా చూసుకుంటుందంటండి. కాకపోతే వాళ్ళ కోడలు కూడా కష్టము, కొడుకు చనిపోయి అంటే ఆ అమ్మాయి భర్త కూడా చనిపోయాడు కాబట్టి తనకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారంట. ఇంకా వాళ్ళని పోషించుకోవడానికే తనకి డబ్బులు సరిపోదు. తను కూడా ఏదో మగ్గం వర్క్ ఏదో వెళ్తుందని చెప్తుంది ఆమె.
పర్మిషన్ పోతుందమ్మా,
ఉమ్. కుర్రు మిషన్ అంటే ఏంటి?
రేషన్ రేషన్ తీసేది.
ఆ, ఓకే, రేషం దారం ఉంటది కదా పట్టు చీరలు నేయడానికి. ఆ.
రేషన్ తీస్తుంది గుళ్ళ గుళ్ళ
ఉమ్. ఉమ్. కానీ మంచి కోడలు.
మంచిదమ్మా.
ఉమ్, మంచి కోడలు.
రావాలా బిడ్డ ఇప్పుడు వస్తానమ్మా, బాగలేదని చూడమ్మా మాత్రలో రాలే, చాలా బాగలా.
ఉమ్. బాగాలేదా మీకు? ఏమైంది?
ఇది జన్మ అంతా వచ్చావుండే ఏమో లో బీబీ అంటారమ్మా,
జ్వరం వస్తా ఉంది. మరి ఇంట్లో పనులకి వెళ్తున్నారు కదా, లో ఉమ్.
ఇంకెవరమ్మా చూస్తారో.
లో బీపీ ఉండి ఇంట్లో పనులకి వెళ్తే కొంచెం కష్టం కదా.
ఇంకేం చేయాలి, ఇంకేం చేసేదమ్మా, లేదు.
ఆ, ఆంధ్ర నుంచి వచ్చాను, మీకు ఇట్లా కష్టం ఉంది, ఇట్లా ఊరు బయట శ్మశానంలో ఆమె ఉన్నారు, ఇల్లు ఏం లేదు ఆవిడకి, అంటే ఫుడ్ కి కూడా కష్టంగా ఉంది, ఇట్లా మీ కొడుకు భర్త చనిపోయారు అని చెప్పింటే అందుకని మేము ఇంత దూరం వచ్చాం మీకోసం, మీకు ఏదైనా నా వల్ల ఆయన సహాయం చేద్దామని చెప్పి వచ్చాము.
ఫోన్లేమ్మా, మీకు పుణ్యం రానే
ఈ ఏరియా పేరేంటి?
ఏరియా ఆ బిడ్డను అడగలమ్మా, అదే
వేరే వాళ్ళది అది కూడా తెలియదు, ఈ ఏరియా పేరు కూడా తెలియదండి పాపం మా అవ్వకి.
తెలీదమ్మా.
ఉమ్. చూస్తున్నారు కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తేనే నేను ఇలాంటి ఇంకొంతమందిని నేను మీ ముందుకు తీసుకురాగలను. ఫుడ్కి గన కష్టంగా ఉండే వాళ్ళకి నేను సహాయం చేస్తున్నాను. సో మీకు నా తరపు నుంచి నా వల్ల ఏదైతే సహాయం అందించగలనో అది ఇవ్వడానికైతే నేను వచ్చాను. మీకు ఒక బియ్యం ప్యాకెట్ సరుకులు గన తెచ్చాను, తీసుకుంటారా?
తీసుకుందాంలేమ్మా.
సరే అమ్మా.
సమాధి అమ్మా.
సమాధి ఉండే ఇంట్లోనే మీరు ఉంటున్నారా? అంటే సమాధికి వీళ్ళు ఇల్లు కట్టించారా?
అవునమ్మా అవునమ్మా.
భయం లేదా అమ్మ మీకు?
ఏమి భయం లేదమ్మా. ఇంకెవరమ్మా అమ్మ అప్పమ్మ నేను చెప్పేకే చెప్పండి అమ్మా మీరే. ఇక మీ ఎట్లా వాళ్ళే నాకు దేవుడు అట్లా దేవుడు సాయం చేసింది.
ఈవిడైతే సమాధి ఉండే ఇంట్లోనే ఉందండి. మనమైతే చుట్టుపక్కలకి వెళ్ళడానికి కూడా కొంచెం భయపడతామేమో, బట్ ఈవిడ నిజంగా ధైర్యంగా ఉంది. అంటే రోజు వాళ్ళకి పూజ చేస్తుంటారా మీరు?
కూరగాయలు పెడతా అంటాము.
వాళ్ళు ఈవిడకి ఆశ్రయం ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇంకా సమాధులకి అంతా పూజ చేసి ఆ ఇంటిని కూడా బాగా నీట్ గా పెట్టుకున్నారండి. సరే అమ్మా, ఇప్పుడు నా వల్ల అయిన సహాయం అయితే నేను చేస్తాను. అమ్మా ఇది మీకు చీర,
అయ్యమ్మా మీరు ఎట్లా బిడ్డ ఎట్లా ఇచ్చిందనమ్మా.
బిడ్డలాగా వచ్చేసానా?
అవునమ్మా, నాకు ఆడబిడ్డలు లేరు, ఏమి ఒకే కొడుకుండే పాయ.
ఒకే కొడుకున్నాడు, చనిపోయాడు. కొడుకున్నప్పుడు చూసుకొని ఉంటే మీరు ఇంత బాధపడే వాళ్ళు కాదు కదా.
అయ్యో యా కొడుకుడమ్మా ఎవరు చూడలేరు, మీరన్నా అటు మట్టుకొచ్చి ఇది చేసినారు.
అమ్మా ఇది మీకు ఇప్పుడు ఖర్చులు పెట్టుకోండి, సరేనా?
ఆయమ్మా. అవునమ్మా.
హెల్త్ బాగాలేదు అంటున్నారు కదా, చూయించుకోండి, సరేనా? ఒకవేళ మన ఛానల్ని సపోర్ట్ చేసి వాళ్ళు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి మనకి కొంచెం సపోర్ట్ చేశారంటే నేను మళ్ళీ మీకు సహాయం చేయడానికి ఖచ్చితంగా వస్తాను, సరేనా?
రాండమ్మా రాండమ్మా.
ఏమైంది?
నానమ్మ ఇది గౌరమ్మ గౌరీ అంటే.
హలో గౌరీనా మాట్లాడేది? అమ్మ గౌరీ, నేను మీ అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నానమ్మా. ఇదిగోండి మీ అత్తతో ఇస్తాను, ఒకసారి మాట్లాడండి. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
హలో హలో మేడమ్మా ఇంటికి వచ్చింది ఒక మేడమ్మా. ఇంటి పట్టుకున్న సాయం చేసమ్మా, ఎవరు చేయలేదమ్మా, చెల్లెలు కూడా చేయలేదమ్మా.
చెల్లెలుందామా?
చెల్లెలు ఉంది ఆవిడకమ్మా, ఎవరు చేయలేదు.
ఎవరు సహాయం చేయలేదు.
ఇందమ్మా నీకు పది పైసలు ఇచ్చేవాళ్ళు లేదమ్మా.
బాధపడద్దమ్మా, బాధపడితే ఏమీ రాదు.
ఆవిడకి మొగుడు పాయ ఎట్లా కొడుకున్నారు, మాకెవరున్నారమ్మా.
అవును, మీ కొడుకున్న వాళ్ళు కూడా చెడిపోయారు.
మీ పేరేంటి?
గౌరమ్మ.
గౌరమ్మనా? బాగా చూసుకుంటున్నారంట మీ అత్తని. మీ భర్త చనిపోయాక కూడా బాగా చూసుకుంటున్నారని చెప్పారు.
ఉమ్. ఉమ్.
కూర్చోండి. పర్లేదు, బాగా చూసుకుంటున్నారులేండి. వాళ్ళ వల్ల అయిన సహాయం అన్నా కొంచెమో గొప్ప చేస్తుంది కదా ఈ కాలంలో.
ఉమ్.
గొప్పనే. మీ కొడుకు చనిపోయిన తర్వాత కూడా పాపం ఆవిడ చూస్తుందంటే గొప్పనే కదా. మీకు పిల్లలా అక్క?
ఆ, ఇద్దరు మగ పిల్లలు.
ఎంతమంది?
ఇద్దరు మగ పిల్లలు.
ఇద్దరు మగ పిల్లలు. మీరే చూసుకుంటున్నారా?
ఉమ్.
మీరేం పని చేస్తున్నారు?
ఫ్యాక్టరీ రేషన్ తీసే పనికి పోతాము. అవతల పనికి పోతాము అవతల.
రెండు పనులు చేసుకుంటారా? ఎంత వస్తుంది?
ఉమ్. ఆ, దినానికి మూడు వందల యాభై ఇస్తారా?
మూడు వందల యాభై ఇస్తారు.
ఉమ్.
మీ మీకు ఎన్ని సంవత్సరాలు అయిందక్క మీ భర్త చనిపోయి?
ఆ, పది అవుతా ఉంది.
ఏదో ఇష్యూ అయిందంట, ఏమైంది?
ఉమ్.
గొడవ పడుతూ జస్ట్ మిమ్మల్ని ఇది చేయడానికి ఆయన చనిపోయారు. అంతకుముందు బాగానే అక్క లైఫ్?
ఉమ్.
మధ్యలో నేర్చుకున్నారా లేకపోతే ఫస్ట్ నుంచే
లేదే.
జా జతల్లా.
ఫ్రెండ్షిప్ వల్ల అలా అయిపోయారు?
ఉమ్.
మీ కొడుకులు ఏం చేస్తున్నారు?
వాళ్ళు ఓపిక ఉండరా, కంపెనీలకి ఇంకా ఎదుగుతా ఉండరా.
చదువుకున్నారా?
ఉమ్.
చదివిచ్చారా? పోనీ అక్క, మంచిది, మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే చదువుకుంటే ఎక్కడో ఒక చోట పని దొరుకుతుంది, ఏదో ఒక పని చేయొచ్చు.
ఉమ్.
చదువుకోకుంటే చాలా కష్టం ఈ కాలంలో అయితే. చిన్న చితగా పనులు చేసుకుంటే ఇంట్లో ఫుడ్ చేసుకోవడానికి కూడా రాదు అసలు డబ్బులు.
ఉమ్. ఉమ్.
ఏం చదివారు పిల్లలు?
ఒకడు సెకండ్ ఇయర్.
ఇంటర్ సెకండ్ ఇయరా?
ఉమ్.
ఇంకే చదవరా లేకపోతే
చదువుకోండి అంటే పోలేదా?
అబ్బాయి పోలేదు.
వచ్చినాడు పోలే అంటుంది కదమ్మా, ఒకడు పెద్దోడు అట్లా అంతే.
అవును.
పోలే, ఇద్దరు సెకండ్ ఇయర్ పూర్తి చేసుకోన్నారు.
కావాలి పిల్లల వాళ్ళు ఇద్దరు ముందు వెనక.
ఆహా. ఉమ్,
ఓకే. మీకక్క అక్కడ సొంత ఇల్లేనా బాడిగనా?
లేదు బాడిగే అమ్మా,
బాడిగ.
బాడిగే కట్టుకుంటున్నారా?
ఉమ్.
మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్లే ఉన్నాయి.
ఉమ్.
మీరొకరేనా ఇంట్లో? మీ అమ్మ
మా లేదు లేదు,
ఎవరు లేదు, వాళ్ళు ఎవరు లేదమ్మా, బిడ్డలోనే ఆ బిడ్డ ఉండేది,
నేను మా బిడ్డలు ఇద్దరు.
మీ అమ్మ మీ నాన్న హెల్ప్ చేస్తారా?
ఎవరులే.
చేస్తారా మీకు?
మా అమ్మ చనిపోయింది.
చనిపోయిందా మీ నాన్న?
వాళ్ళు నే కొంచెం బుద్ధి రాక హుషారు రాకపోలేనే చచ్చిపోయింది.
ఓ, మీ నాన్న ముందే చనిపోయారు, మళ్ళీ మీ అమ్మ చనిపోయారా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి కానీ చూడడానికి కానీ ఎవరైనా ఉన్నారా అక్క?
ఎవరులే. ఎవరు మాకు మేము.
ఎవరు లేరా? మీకు మీరే.
ఎక్కడ ఉంటారక్క మీరు?
ఆడ సిల్వర్స్ సైడ్ అమ్మ
సిలగట్టు సైడ్. ఇప్పుడు ఎందులో వచ్చారు?
బస్సులో.
బస్సులో వచ్చారా? ఈవిడ కోసమే వచ్చారా?
ఓ
మీ అత్త కోసమే. చికెన్ చేసి పెట్టు, నాకేమన్నా చేసి పెడతావా?
ఓ తినండి అమ్మా, చేసి ఆవిడ చేస్తుంది బాగా.
బాగా చేస్తుందా? బాగా చేసి పెడుతుంది నిజంగానే బాగా చెప్పిందండి. నేను చాలా సేపు చెప్పింది మీ
ఉమ్.
బాగా చేస్తుందమ్మా.
గురించే, వస్తుంది చూసుకుంటుంది అని చెప్పారు. అంటే మీరు కూడా చూసుకోకుండా ఉంటే ఆవిడ ఇంకా డీలా పడిపోయి ఉంటుంది.
లేదు లేదు, నేను చెప్పుతున్నా మా యజమా మా హస్బెండ్ అట్లయితేనే లేదు నేను రాలేదు, బిడ్డల్ని ఇప్పుడు సాక్క, నేనే వస్తే నన్ను ఏడ సాకుతావని అమ్మ నా చేత అయిన మాత్రం నేనే ఈడ తింటాను, తర్వాత చూసుకుందాము.
ఉమ్, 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 ఉమ్. బాధపడకండి అక్క, మీ పిల్లలు ఉన్నారు, మిమ్మల్ని బాగా చూసుకుంటారు. ఒకవేళ మళ్ళీ మన ఛానల్ కొంచెం ముందుకెళ్ళి మాకు కొంచెం సపోర్ట్ వస్తే మళ్ళీ మీకు ఇద్దరికి నేను హెల్ప్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను అక్క, ఓకేనా?
ఉమ్. ఉమ్.
మా సమాధానం ఇంకొకంగా చేయండి అమ్మా.
Thanks అమ్మా, చేస్తాం ఖచ్చితంగా.
అమ్మా
ఉమ్, నువ్వు చెప్పావు కదా నాలాంటి వాళ్ళకి ఇంకా చెయ్యి అని, ఖచ్చితంగా చేస్తాను, సరేనా?
చేయండి అమ్మా. అమ్మా నువ్వు ఆటనికా వచ్చినావా నా బిడ్డమ్మా నువ్వు.
ఓకే, ఏడవద్దు అక్క, మేము వెళ్ళేస్తామా?
సరే సరే.